రోజుకి ఎన్ని కిలోమీటర్లు చేస్తారు మీరు?
రోజుకి ట్రాఫిక్ లిమిటేషన్ సిగ్నల్స్ బట్టి sir. Usually morning times sir, road sign boards అన్నీ ఉంటాయి కదా సార్, ట్రాఫిక్ చేస్తాం సార్. ఇది కవర్ చేస్తాం. బాటమ్ ఈ పాట్ హోల్స్ బాటమ్ కవర్ అవుతుంది. GPS
ఎన్ని కిలోమీటర్లు?
అందరు చేసేస్తాం. ఇలా క్రౌడెడ్ రోడ్లు ఉంటే ఎదర కనిపించదు సార్, అందుకని మార్నింగ్ టైం చేస్తాం. కొంచెం ఓపెన్ అయితే we can do 40 kilometer 50 kilometers per అవర్లో కవర్ చేసేయగలం.
రేపు సండే కాబట్టి ట్రాఫిక్
ఇంకో 5 డేస్ పడుతుంది.
ఈ వర్షాలు వచ్చినప్పుడు వర్షాల వల్ల పాట్ హోల్స్ పట్టడం, రోడ్డు దెబ్బతినడం జరుగుతుంది. అయితే అంతకుముందు ఏంటంటే ఇంజనీర్లు దాన్ని యాక్చువల్గా ఎక్కడెక్కడ ఉన్నాయో చూసి, ఫిజికల్గా చూసి ఆ గుంటలు ఎక్కడ ఉన్నాయి, ఎంత క్వాంటిటీ కాంక్రీట్ వేయాలా, లేదంటే ఎంత క్వాంటిటీ తారు వేయాలా, అవన్నీ ఎస్టిమేట్ చేసేవాడు. ఇప్పుడైతే రోడ్ రన్నర్ని ఇలాంటి ఎక్విప్మెంట్ వచ్చినాయి. యాక్చువల్ నేషనల్ హైవే బాగా వాడుతున్నారు దీన్ని. ఎక్కడెక్కడ పాట్ హోల్స్ ఉన్నాయో ఇదే కంప్యూటరైజ్ సెన్సార్ ద్వారా యాక్చువల్గా ఏంటంటే ఐడెంటిఫై చేసి మొత్తం ఒక 200 కిలోమీటర్ల సిటీ ఉందనుకోండి, 200 కిలోమీటర్లు ఏ ఏరియాలో ఎంత వాల్యూమ్ ఆఫ్ కాంక్రీట్ వేయాలి, లేదా ఎంత వాల్యూమ్ ఆఫ్ బీటీ రోడ్ వేయాలి అనే క్లారిటీ పూర్తిగా సైంటిఫిక్ ఇస్తుంది. దాన్ని బట్టి అధికారులు ఎస్టిమేట్ చేయడం ముందుకు పోతుంది. దాన్ని యాక్చువల్గా ఇప్పుడు nellore మున్సిపల్ కార్పొరేషన్లో ట్రయల్ కింద పిలిపించాం. అంతకుముందు కూడా చేసాం ట్రయల్స్, 2014-19 దాకా కొన్ని మున్సిపాలిటీస్ చేసాం. ఈరోజు ఫస్ట్ nellore మున్సిపాలిటీలో దాన్ని ట్రయల్ కింద చేయమని నాలుగైదు రోజుల్లో nellore కార్పొరేషన్లో ఉన్న గుంటలన్నింటినీ ఆ సెన్సార్ ద్వారా ఈ ట్రయల్ ఏమంటారు Trial రోడర్ అనేది ఎస్టిమేషన్ చేస్తుంది.
Road runner.
ఇవ్వంగానే టెండర్లు పిలిచి యాక్చువల్గా ఆ గుంటలన్నీ కంప్లీట్గా ఊడ్చడం, అది కూడా పర్ఫెక్ట్గా. ఇప్పుడు ఏమవుతుందంటే పాట్ హోల్స్ గుంటలు పడితే ఆ గుంటలు పోర్చడంలో మళ్ళీ స్పీడ్ బ్రేకర్లు అవుతున్నాయి. అధికారులు వచ్చంలో ఎట్టంటే అటు చేయటం వల్ల, కాంట్రాక్టర్లు చేయటం ఎట్టంటే అటు చేయటం వల్ల అవి మళ్ళీ స్పీడ్ బ్రేకర్స్ అవుతున్నాయి. అలా కాకుండా గతంలో రోడ్డు ఎలా ఉండిందో గుంటలు పడకముందు అదే విధంగా ఉండాలని యాక్చువల్గా నేను అధికారులకు ఆదేశించాను. కాంట్రాక్టులు కూడా చాలా పర్ఫెక్ట్గా చేయాలని చెప్పాను. దాని మీద యాక్చువల్గా కొద్దిగా సైంటిఫిక్గా చేస్తాను దాంతో ఈ రోడ్ రన్నర్ పిలిపించాను. వాడు యాక్చువల్గా వాడు స్టార్ట్ చేస్తారు. 4 days 5 డేస్లో రిపోర్ట్ కమిషన్కి ఇస్తారు. ఇవ్వంగానే టెండర్ పిలిచి ఇమీడియట్గా ఈ రోడ్లన్నింటినీ కంప్లీట్ చేయడం, 54 డివిజన్లో కంప్లీట్ చేస్తూ జరుగుతుంది. ఈ విధంగా జరుగుతుంది. ఇది యాక్చువల్గా నేను nellore సిటీని ఒక మోడల్ సిటీగా చేసే దాంట్లో ఇవన్నీ భాగం. దీనివల్ల ఏంటంటే కాంక్రీట్ వాల్యూమ్ కూడా హెచ్చు తగ్గులు ఉండదు. ఎన్ని క్యూబిక్ మీటర్లు వేయాలంటే ఎగ్జాక్ట్గా అన్ని క్యూబిక్ మీటర్లు ఉంటుంది. అందువల్ల ప్రభుత్వానికి కూడా వేస్టేజ్ అని ఉండదు. ఆ విధంగా యాక్చువల్గా ఇది చేస్తూ పోతున్నా అని ప్రజలందరూ తెలియజేస్తున్నారు. ఒక్కటే ప్రజలు చెప్పేది, అందరూ కొద్దిగా ఓపికగా ఉండండి, అన్నీ చేస్తాం, ఫండ్స్ని సమకూరుస్తున్నాం, సమకూర్చి అన్నీ చేయటం జరుగుతుంది. అంతేకాని వాళ్ళు వీళ్ళు చెప్పినట్టుగా నారాయణ సార్ ఉండడు, నారాయణ సార్ రాడు, నారాయణ సార్ ఒకడు. నేను మున్సిపల్ మంత్రిని, ఫ్లడ్స్ వచ్చినాయి, 21 రోజు కదల్లా, 21 రోజులు నీళ్ళలో ఉన్నాం. 11 రోజులకు 33 వార్డులలో 29 వార్డులు పూర్తయినా 4 వార్డులు 21 రోజులు పట్టింది. అది బాధ్యత. అదైనా విజయవాడ అయినా nellore అయినా ఎన్ని అయినట్టుగా నేను మంత్రిని. కానీ దాన్ని బేస్ చేసుకొని అక్కడక్కడ కామెంట్స్ మొదలుపెట్టారు. nellore ప్రజలందరూ చెప్తున్నాను, అన్నీ సైంటిఫిక్గా సిస్టమేటిక్గా ఈ 5 సంవత్సరాల్లో nellore ప్రజలు ఏదైతే కళ్ళకంటున్నారో, మేము చెప్పిన మాటకి, ఎలక్షన్ ముందు చెప్పిన మాటకి కళ్ళకంటుంటారు, ఖచ్చితంగా చేస్తారని, ఖచ్చితంగా ఎన్ని నెరవేరుస్తామని అందరికీ తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరూ సహకరించాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. తర్వాత నెల్లూరులో పోస్టర్లు, ఫ్రీ పోస్టర్ సిటీ, ఎక్కడ పోస్టర్లు అంటించొద్దు అందరూ రిక్వెస్ట్ చేస్తున్నా. ఎక్కడ పోస్టర్ అంటించినా ఇమీడియట్గా తీసేయమని ఆదేశించాను. పోస్టర్ అంటించిన వెంటనే తీసేయండి, ఉంచొద్దు. ఫ్లెక్సీలు కూడా అంటే పొలిటికల్ ఇచ్చినప్పుడు ఏ పార్టీ అయినా 48 గంటలు ఉంచమన్నా, 48 గంటల తర్వాత ఫ్లెక్సీలు తీసేయమన్నా. నేను మార్నింగే చూసే ఇక్కడ ఒక ఫ్లెక్సీ ఉంది, ఇంకా ఉందో లేదో తెలియదు. ఉదయాన్నే కమిషనర్ గారు చెప్పా, ఫస్ట్ నా ఫ్లెక్సీ తీసేయమని. మున్సిపల్ ఆఫీస్ దగ్గర 2 ఫ్లెక్సీలు పెట్టుండారు, అవి 2 తీసేయమని చెప్పా. ఫస్ట్ నా తీసేయండి, తర్వాత మిగతా వాళ్ళకి తీసేయమని. నేను మళ్ళా కూడా కమిషనర్ గారు ఇక్కడే ఉండారు. ఫ్లెక్సీలు లేకుంటే సిటీ అందంగా వస్తుంది. ఇలా చూపించి
సో ఎక్కడైనా రోడ్ సైడ్ పేమెంట్ సో అది కూడా
అన్న ఒక సైడ్ అన్న, వెనక్కి జరగండి. కమిషనర్ కనబడట్లేదు అన్న, కొంచెం వెనక్కి రండి అన్న.
ఎక్కడ పెట్టారు? ఎక్కడ ఇంకా అమ్ముతుంటే విజేత షిఫ్ట్ చేయండి. ఏ నీ బండినా? సొంతదండి.
లేదు అని చెప్పి
అలాగే సార్.
ఇస్తాం. ఇచ్చేవాళ్ళు ఇచ్చాము.
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి, గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత 28 సంవత్సరాలుగా మన నెల్లూరులో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, BP, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.